హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కన్యాకుమారిలో అయితే ఉన్నాం. ఇక్కడ చాలా ఫేమస్ అనమాట ఈ ఆంటీ దగ్గర అయితే masalapuri అనేది. వీడియో చూసిన లైక్ చేసి కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. ఇక్కడ చూసినట్టయితే బఠానీలు ఉంది, అట్లాగే సన్న కట్ చేసుకున్న ఆనియన్స్ ఉంది, బొరుగులు ఉన్నాయి, అట్లాగే కార్న్ ఉంది. చూసినట్టయితే పూరి కూడా ఉందన్నమాట. ఈ ఆంటీ దగ్గర స్పెషల్ వచ్చి మసాలా వచ్చి ఉల్లగడ్డతో చేస్తారనమాట. ఫస్ట్ అయితే బొరుగులు అయితే వేసుకుంటున్నారు. ప్యాకింగ్కి వచ్చి అల్యూమినియం అయితే వాడుతున్నారు. ఫస్ట్ అయితే బొరుగులు వేసినారు, అందులో అయితే ఇప్పుడు పూరి అయితే ఫ్రెష్ చేసి వేస్తున్నారు. ఇందులో అయితే కార్న్ కూడా వేసినారు. ఉడకబెట్టుకున్న బఠానాలు, అట్లాగే సన్న కట్ చేసుకున్న ఆనియన్స్ వేసినారు. అట్లాగే ఆంటీ ఫేమస్ అయిన మసాలా అయితే వేస్తున్నారు అనమాట, ఉల్లగడ్డతో చేసిన మసాలా అనేది. masalapuri అనేది రెడీ అయిపోయింది. చూడడానికి కూడా చాలా యూనిక్గా ఉంది. ప్రైస్ అనుకొస్తే 40 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు ఈ మసాలా పూరికి అయితే. masalapuri చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇంకొకసారి కూడా చూసేయండి. కస్టమర్కి అయితే చేస్తున్నారు ఆంటీ గారు అయితే. వీడియో చూస్తున్నారు లైక్ చేసి కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకుని అట్లాగే షేర్ చేసింది 10 మందికి.
சால்னா மிளகு எல்லாம் வாங்கி.
మసాలా పూరి అయితే చూసినాము. ఇప్పుడైతే మసాలా బొరుగులు అయితే చూసేద్దాము. ఈ మసాలా పూరీలు అయితే సన్నగా కట్ చేసుకున్న కీరకాయ కూడా వేస్తారనమాట. ఆంటీ గారు అయితే ఇప్పుడు మసాలా బొరుగులు అయితే చేస్తున్నారు. ఫస్ట్ అయితే బొరుగులు అయితే వేసుకుంటున్నారు అనమాట. ఇందులో కార్న్ కూడా వేసుకుంటున్నారు. ఆంటీ గారు హోమ్ మేడ్ సీక్రెట్ మసాలా అయితే వేస్తున్నారు దీంట్లో. అట్లాగే ఆంటీ ఫేమస్ అయిన ఆలూ మసాలా అయితే వేస్తున్నారు. మొత్తాన్ని అయితే మిక్స్ చేసుకుంటున్నారు అనమాట. ఈ మసాలా బొరుగులు ప్రైస్ వస్తే 40 రూపాయలు అయితే ఛార్జ్ చేస్తున్నారు.
మన మసాలా బురుగులు అనేది రెడీ అయిపోయింది. దీనికి కూడా అల్యూమినియం అయితే వాడుతున్నారు అనమాట ప్యాకింగ్ అయితే. ఫ్రెండ్స్, మీకు వీడియో నచ్చిందని ఆశిస్తాను. నచ్చినట్టయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ నోటిఫికేషన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. మీరు ఎంతమందికి మసాలా బురుగులు నచ్చిందో కమెంట్ రూపంలో తెలియజేయండి. అట్లాగే masalapuri ఎంతమందికి ఇష్టమో కమెంట్ రూపంలో తెలియజేసేయండి.